హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేను దేవుని మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను అన్నమాట. మరి ఈరోజు మన వీడియో అయితే మా సార్ అయితే కొన్ని చెట్లు అయితే తెచ్చాడండి. అది చాయ్లో వేసుకునే ఆకు చెట్లు అనమాట. మనం టీలో అయితే కాంచుకొని తాగే ఆకు చెట్లు అనమాట. మరి అవి ఏం చెట్లో చూపించేస్తాను, వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగనే ఈరోజు మన వంట అయితే వంట కూడా చూసేయండి ఫ్రెండ్స్. మరి వీడియోలు అయితే లాంగ్ వీడియోలు అసలు పెట్టలేదు. నా చెల్లి అయితే పని చేయటం లేదనమాట. వీడియోలకి తీయడానికైతే ఫుల్ అయిపోయింది మెమొరీ అయితే. మరి ఆ ఆకులు చాయ్లో కాంచుకొని తాగితే ఆరోగ్యానికి మంచిదన్నమాట. కడుపులో క్లీన్గా పొట్ట నచ్చిన అలా అయితే మంచిదన్నమాట. దగ్గు పరిశానం. కానీ ఆ ఆకులు ఏం ఆకులు, ఆ చెట్లు ఏం ఏం చెట్లు అయితే చూపిస్తాను పేర్లతో సహా చెప్పి. మరి నేను ఇప్పుడైతే మ్యాంగో జ్యూస్ అయితే తాగుతున్నానండి. మరి వీడియో మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఈరోజు వంట కూడా చూసేయండి. సరే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, మా మేడం అయితే కొన్ని అయితే సామాన్లు ఇచ్చింది. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఇవైతే ఇచ్చింది అనమాట. రంజాన్ కదండి, ఇవైతే కొత్తవి, పోయిన రంజాన్కి అయితే తెచ్చింది. అసలు వాడినా కూడా వాడలేదన్నమాట. మనము రైస్ వండుకొని వీటిలో అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇలా అయితే రెండు ఇచ్చింది. వీటిలోకైతే ఏమన్నా పండ్లు కాయలు అనమాట ఇలా అయితే పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉండదో కామెంట్ అయితే చేసింది. అలాగనే ఇదైతే చాయ్ అందండి. ఎవరన్నా బంధువులు వచ్చినప్పుడు చాయ్ అందైతే గ్లాసులు అయితే ఇక్కడ పెట్టుకొని తీసుకు ఇవ్వచ్చు అనమాట. ఇవి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. ఇవి కూడా చాయ్ ఇవ్వచ్చు. అలాగనే మనమైతే టెంకాయ పూలు అలాంటివి అయితే దేవుని దగ్గరికి అయితే పెట్టచ్చు అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఎలా ఉన్నాయి కామెంట్ అయితే చేసేయండి. ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. మరి చెట్లు కూడా కొన్ని మా సార్ అయితే తెచ్చాడు, చాయ్లో వేసుకొని కాంచుకునే సంబంధించి చెట్లు అవి కూడా చూపెడతాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎలా ఉన్నాయో ఇవి అయితే కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా పూజకైతే చింతలు పూలు ఇలా టెంకాయ ఆకులు బొక్కలు ఇలా అయితే పెట్టుకోవచ్చు కదా. ఇవి అయితే కొత్త అండి, వాడలేదు, పోయిన సంవత్సరం అయితే తెచ్చారు చూడండి. సీలు కూడా అలానే ఉందన్నమాట. సరే ఓకే, బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే రోజా చెట్లు అండి. చూడండి ఇలా అయితే రోజా పువ్వు ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది కదా, స్మూత్గా బలింది బా రోజా పువ్వు. ఇక్కడైతే ఒక మగ్గ అయితే వేసిందండి. తాలక్క ఇదైతే టీలో వేసుకునే ఆకండి. ఇది దీన్ని అయితే నర్మీ ఆకు అంటారు అనమాట. నర్మీ ఆకు చాయ్లో అయితే కాంచుకొని తాగుతారు, కడుపులో అరుగుదల ఉన్న అరుగుదల అయ్యేదానికి అనమాట ఈ రెండు చెట్లు. అలాగనే ఇది కూడా అదేనండి, ఇది కూడా అదేనమాట. దీన్ని వచ్చి ఏదో పేరు అంటారు, నాకైతే ఐడియా రాలేదనమాట. ఇక్కడైతే కపరీలాకండి, కపరీలాక్ అనమాట. ఇదైతే అందరికి తెలుసు కదా. ఇవన్నీ వాళ్ళు కువైట్ వాళ్ళు చాయ్లో కాంచుకున్న ఆకులండి. పుదీనా చూడండి ఎలా ఉందో, పుదీనా చాలా అంటే చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది పుదీనా. ఇవి అయితే మల్లి చెట్లు అండి.
ఇక్కడైతే నేను వేసిన మునగ చెట్టు అనమాట. ఎలా ఉందో చూడండి, ఒక లైక్ అయితే చేయండి. నేను మునగ చెట్టు అయితే వేసానండి. ఇదైతే ఇంతే పొడవు అవుతుంది, పెరగటం లేదు. అలాగనే టమోటా చెట్టు, టమోటా చెట్లు, మిరప చెట్లు, మల్లి చెట్లు. ఈ డబ్బా అయితే డబ్బా పని అయితే చేసిందనమాట అక్క అయితే, శ్రీలంక అక్క. దీని మూత అంతా షాక్తో అయితే కొట్టి కొట్టి మూత అంతా తీసి పెట్టేసింది. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సరే, ఇదైతే మచ్చిపూసు అన్నం లేకండి. వెండు ద్రాక్ష, ఉల్లిపాయలు, అలాగనే క్యాప్షను వేసి ఎంపుతున్నాను అన్నమాట. ఇక్కడైతే నెయ్యి అండి, ఇది నెయ్యి. మరి నెయ్యి కూడా ఇలా అయితే వేస్తున్నాను. ఇదైతే అన్నం పైన అయితే వేయాలి. అలాగనే ఇక్కడైతే పసుపు, యాలకుల పొడి, దాల్చిన పొడి, వెండు నిమ్మకాయల పౌడర్ అనమాట. ఇది కూడా వేసేయాలి. ఇలా అయితే ఎంపుకోవాలి. అన్నం పైన అయితే వేయాలన్నమాట. మచ్చిపూసు అన్నంలోకి ఇదైతే ఖచ్చితంగా ఏంపి వేయాల్సిందేనండి. ఇవైతే కూరలండి అన్నంలోకి. ఇప్పుడైతే అన్నం పైన అయితే వేయాలన్నమాట. ఇది ఎక్కువ వాళ్ళకి మచ్చిపూసు అన్నము ఇలా అయితే చేశానండి. ఎలా ఉంది? మాకైతే పప్పు, ఎండుమిరపకాయలు, మెంతి మెంతిలతో పప్పు అయితే చేశానండి. మెంతి పప్పు అన్నమాట. కోవిడ్ వాళ్ళకి డొక్కుస్. ఇదైతే వైట్ రైస్ మాకు. ఈరోజు వంట అయితే ఇదండి ఫ్రెండ్స్.